Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? మరి ప్రార్థన అవసరాలు కోరుతున్న మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. మీ అందరి క్షేమం కొరకు మేము తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమంది వివాహాల కొరకు ప్రార్థన అవసరాలు కోరారు. కొంతమంది రకరకాల ప్రార్థన అవసరాలు కోరుతూ ఉన్నారు. ప్రియమైన వాళ్ళారా, ప్రార్థన చేస్తాం. రండి, సమయంలో నూట నాలుగో కీర్తన నూట నాలుగో కీర్తన ముప్పై మూడో చరణం చదువుతున్నాను. నా జీవితకాలం అంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను. ఎందుకు దేవునికి కీర్తనలు పాడాలి అంటే, దేవుడు కీర్తనీయుడు అని బైబిల్ చెప్తుంది. ఆయన కీర్తించడానికి, మనము ఘనపరచడానికి అర్హుడు, శ్రేష్ఠుడు. ఈ భూమి మీద ఒకవేళ కీర్తించబడ్డానికి మనుషుడు యోగ్యుడు కాకపోవచ్చేమో కానీ ప్రాణమిచ్చిన సృష్టికర్త మాత్రం ఆయన యోగ్యుడే. అందుకే ముప్పై నాలుగో కీర్తనలో, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోటనుండును. అంటే దేవుని కీర్తించాలి. దేవుడు చేసిన మేళ్ళు, దేవుడు చేసిన ఉపకారాలు, దేవుడు చేసిన ఘనమైన కార్యాలు ఎన్నో ఎన్నో. తగిన సమయంలో ఆహారం ఇస్తున్నాడు, తగిన సమయంలో ఆనందింపజేస్తున్నాడు, తగిన సమయంలో మనకు ఆశ్రయంగా ఉంటున్నాడు, తగిన సమయంలో ఇవన్నీ కూడా మీరు నూట నాలుగో కీర్తనలో చూడొచ్చు. ముప్పై నాలుగో కీర్తనలో చూస్తే తగిన సమయంలో మనకు కలిగిన భయాల నుండి తప్పిస్తున్నాడు. అర్థమవుతుందా? కా అంటే ఆయన యందు భయభక్తులు గల వారికి ఏ మేలు కొదవలేకుండా చూస్తున్నాడు. అర్థమైందా? కాబట్టి ఆయన నమ్ముకున్న బిడ్డలను ఎప్పుడు భిక్షమెత్తనీయుడు. కాబట్టి దేవుడు ఎవరు అంటే, అంటే భౌతికంగా ఏదో ఇస్తున్నాడు, ఆయన కీర్తనీయుడు అని నేను చెప్పట్లేదు. కానీ ఎవరికైనా సంతోషం కలిగినప్పుడు పాటలు పాడాలి. అంటే సంతోషం ఇచ్చేది దేవుడు మాత్రమే. ఈ భూమి మీద సంతోషం ఇచ్చేది దేవుడు మాత్రమే. అందుకే నూట పంతొమ్మిదో కీర్తనలో నూట పంతొమ్మిదో కీర్తనలో అద్భుతమైన విషయం ఏంటంటే, ఆ భక్తుడు అంటాడు, నా బసలో నా బసలో నేను నా దేవుని కీర్తిస్తాను. అర్థమైందా? పాటలు పాడుచు పాటలు పాడుచు నా దేవుని ఘనపరుస్తాను. వారు వారి జీవితాల్లో దేవుణ్ణి ఎంతగానో, ఎందుకు వారు అలాంటి తీర్మానాలు చేసుకున్నారు? ఎందుకు వారు అలాంటి తీర్మానాలు చేసుకోవడానికి కారణం ఏంటంటే, దేవుడు వారి జీవితంలో సంతోషాన్ని ఇచ్చాడు. వారు మరువని విడువని విధానంలో దేవుడు వారికి ఎన్నో విషయాల్లో సహాయపడు, జుంటి తేనె దారుల కంటే శ్రేష్టమైన దేవుని వాక్యం ద్వారా పోషించబడుతూ ఆదరించబడుతూ ఉంటూ, ముఖ్యంగా ప్రాణమిచ్చిన ప్రాణప్రియుని గురించి పాడకుండా ఉండలేరు. అర్థమవుతుందా? పాడకుండా ఉండలేరు. ఈ దినము నే పాడుట నీ వలనే యేసు ప్రభు, ఈ దినము నే పాడుట నీ వలనే యేసు ప్రభు, నా హృదయం మార్చితివి దేవా, నిన్ను నే దర్శించుటకై. నా హృదయం మార్చితివి దేవా, నిన్ను నే దర్శించుటకై. నా ప్రియమైన యేసు ప్రభు వేలాది స్తోత్రములు, నీవిచ్చిన రక్షణకై దేవా స్తోత్రము స్తోత్రములు, నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు, నా ప్రియమైన యేసు ప్రభు. నిజంగా నేను కూడా ఆ పాట పాడే ముందుగా నేను మీకు చెప్పే విషయం ఏంటంటే, ఈ దినము నేను ఉండడం <clears throat> దేవుడిచ్చిన కృపే, నేను పాడడం ఆయన కృపే. ఎప్పుడో చనిపోవాల్సిన వాడిని. అందుకే భక్తులు ఈరోజు దేవుని గురించి పాడుతున్నారంటే కారణం వారి జీవితాలు దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు. నూట పంతొమ్మిదో కీర్తన యాభై నాలుగో చరణంలో ఉంటుంది, యాత్రికుడనే నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు నాకు హేతువులాయను. పాటలు పాడడానికి కారణం దేవుని వాక్యం. పౌలు సీలలు చెరసాల్లో పాటలు పాడుతూ వచ్చారు. ఆ పాటలకి అర్థమైందా? అక్కడ ఉన్నటువంటి ఖైదీలు మారుమనసు పొందారు. ఓ దేవుని బిడ్డలారా, పాటలు ఎంత శ్రేష్టమైనవి. ఈరోజు ఆదివారం మందిరానికి వెళ్ళి పాటలకు మాత్రం పోం మనం. అంత పాటలన్నీ అయిపోయిన తర్వాత ఏమ్మా వెళ్ళలేదంటే పాటలు జరుగుతున్నాయిలే అంటాం మనం. అంటే పాటలు పాడరా? భక్తులు పాటలకి ఎంత ప్రథమ స్థానం ఇచ్చారు. నా జీవితకాలం అంతా నేను దేవుని గురించి పాడతానని చెప్తున్నారు. మరి ఆదివారం పూటైనా వెళ్ళి దేవుని పాటలతో కీర్తించబడలేదా? మనస్ఫూర్తిగా మన సావాసంలో హెబ్రోన్లో ఇంకా ఎక్కువైపోయింది ఇప్పుడు భ్రష్టత్వం. ఎందుకు చెప్తున్నానంటే పక్క సంఘాల్లో పాటలు బాగా పాడతారు, నోరు కూడా తెరవరు. ఇప్పుడు మనోళ్ళు నోరు కూడా తెరవరు. పౌలుశీలు కష్టంలో, ఇబ్బందులు, ఇరుకుల్లో ఒళ్ళంతా నలిగిపోయినప్పుడు పాటలు పాడినప్పుడు కానీ సంతోషం ఉన్నప్పుడు పాట పాడరు. అది మందిరానికి పోతే కదా మన ముఖాలు, మందిరానికి పోతే కదా మనం ఎప్పుడు పాటలు పాడాలి ఇక. కాబట్టి జాగ్రత్త పడదాం. నా జీవితకాలమంతా నేను పాటలు పాడదని భక్తులు తీర్మానం చేసుకుంటే కనీసం మనం ఆదివారం అన్న వెళ్ళి ప్రభు సన్నిధిలో సమయానికి వెళ్ళి ప్రభుని కీర్తించాలి, ప్రభుని పాడాలి, ఆయన మన జీవితంలో చేసిన ఘనమైన కార్యాలను తలంచుకోవాలి. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన దేవునికి స్తోత్రాలు. ఇంతవరకు కూడా మీరు చూపిన కృపకై స్తుతిస్తున్నాను. నిజమే తండ్రి, ఎంతోమంది భక్తులు వారి కష్టాల్లో, ముఖ్యంగా జేసీరావు అంకుల్ అయితే తను ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు హల్లెలూయా పాడిదా ప్రభు నిన్ను కొనియాడదన్న పాట రాశాడు. కష్టాల్లో నాయన ఎన్నో పరిస్థితుల్లో భక్తులందరూ కూడా హోసన్న అయితేనేమి ఎంతోమంది భక్తులు ప్రభు వారి జీవితాలు నాయన నీ వాక్యాన్ని ఆధారం చేసుకొని వారికి వచ్చిన శ్రమలను బట్టి ఎన్నో పాటలు రాయబడుతూ వచ్చినాయి. ఈరోజు పాటలన్నీ ఎంతో భయంకరంగా ఉంటున్నాయి ప్రభువా. ఏదేమైనప్పటికీ నేను నీ కృపలో భద్రపరచండి. చక్కగా నేను పాటలతో ఆరాధించే వారంగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థన చేస్తూ ఆదివారం ఆరాధనకు పాటలు అయిపోయినాక వెళ్ళడం ఎంతో దౌర్భాగ్యమైన జీవితం. మా ప్రియులు అలాంటి గుణగణాల నుండి తొలగించండి. చక్కగా టయానికి వెళ్ళి నిన్ను కీర్తించి చివరి వరకు ఉండి నిన్ను ఘనపరిచి వారు నిన్ను ఆరాధించుట కొరకు సిద్ధపరచండి. ఈ దినం అనేకుల్ని నీ సంఘాలు నిలుపుతారు, నీ దాసులు కూడా నిలబడుతున్నారు ఆయా ప్రాంతాల్లో. మరి ఆదివారమున నీ దాసుల్ని మీరు వాడుకోండి ప్రభా, మీరే సాయం చేయమని ప్రార్థన చేస్తూ ప్రార్థన అవసరాలు కోరిన వారు ఉన్నారు. వివాహాల కొరకై పరమేశు వాణి వారిని కూడా జ్ఞాపకం చేసుకుని మా ప్రియ సహోదరుడు పరమేశ్వరుని కొరకు ప్రార్థన చేస్తున్నాం. యూరప్ నాయన ప్రయాణం కొరకు మీరు సహాయం చేయండి. ఈ విధంగా పాలు మారుమనసు ఈ విధంగా చాలామంది గతంలో ప్రార్థన అవసరాలు కోరారు. అందరూ కూడా దీవించి కాపాడమని మా ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.